మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఒక్క విషయం చెప్పండి, మీ అబ్బాయి శ్రీనివాస్ మరణం ఆబ్వియస్గా యాజ్ అ ఫాదర్ మీకు పెద్ద ట్రామా, అది it's a big loss. కానీ did you really plan anything అండి ఫర్ హిమ్? Because ఆయన ఒక్కరే మీ ముగ్గురు పిల్లల్లో సినిమాల మీద ఇంట్రెస్ట్ చూపించిన వ్యక్తి, ఏదో చెయ్యాలి సినిమా రంగంలో తనకంటూ ఏదో చూపించుకోవాలి అని. సో ఆయన కోసం ఆ రోజుల్లో ఏమైనా ప్లాన్ చేశారా మెటిక్యులస్గా?
అరే he was himself planning it. It was wonderful. Every day ఆ పిక్చర్ మొదటి రోజు, రెండో రోజు, మూడో రోజు, నాలుగో రోజు, ఐదో రోజు అని అడ్వర్టైజ్మెంట్ వస్తుంది. తొమ్మిదో రోజు అడ్వర్టైజ్మెంట్ he చచ్చిపోయాడని. ఇక్కడే మీరు కూర్చున్న చోటికి కరెక్ట్గా 30-40 గజాల దూరంలో డెడ్ బాడీ వచ్చింది. We were planning, and why should we not? And how do we know that the life suddenly ends?
yeah
He lived for 9 days as a director. He lived for 9 months with his wife. And then he had 26 years, he was no more. So it was never planned. You understand?
Yeah.
It's part of life. You have to take so many things.
ఎందుకు అడుగుతున్నానంటే ఈ ప్రశ్న, మీ ఇద్దరు పిల్లలు, మిగతా ఇద్దరు పిల్లలు వాళ్ళు ఎక్కువ లిటరేచర్ వైపు, మీ రచన అంటే they are into teaching line or some other లైన్లోకి వెళ్ళిపోయారు.
రెండో అతను టీచ్ చేశాడు.
యా,
ఇద్దరూ ఎంఏ చదువుకున్నారు ఇంగ్లీష్ లిటరేచరు.
ఎస్,
ఇద్దరూ ఎంఫిల్ చేశారు. For your information, you will be surprised to know, మా పెద్ద అబ్బాయి రైటరు, ఇంగ్లీష్లో నవలలు రాస్తాడు. చాలా సక్సెస్ఫుల్ నవలలు రాశాడు.
ఓకే,
అది చాలా సక్సెస్ఫుల్ నవల. ఇప్పుడు ఇంకో నవల రాస్తున్నాడు. మా రెండో అబ్బాయి చక్కగా ఇంగ్లీష్ లిటరేచర్ చేశాడు. ఇద్దరు ఎంఏ ఎంఫిల్స్. వాళ్ళిద్దరూ సినిమాలకి రాలేదు, వీడు వచ్చాడు.
అదే అంటున్నాను. సో వాళ్ళిద్దరూ అటువైపు వెళ్ళారు, ఇతను ఒక్కరు he was like so ambitious to get into the films in the big way.
Like anybody else, like anybody else in those days, any young man.
అయితే అబ్బాయి పేరుతో మీరు ఒక ఫౌండేషన్ స్టార్ట్ చేశారు. ఆ అబ్బాయి పేరుతో ఇప్పటికి 20 ఏళ్ళంది అనుకుంటాను, 1997లో, 20th year.
ఇప్పటికే ఇది 20th year, 20th year, 1998.
So every year మీరు క్రమం తప్పకుండా నిక్కచ్చిగా ఒక డెబ్యూ డైరెక్టర్కి మీరు అవార్డు ఇస్తున్నారు.
అది నా గొప్పతనం కూడా కాదు ప్రేమ, మా కుటుంబం అంతటినీ నేను క్రెడిట్ ఇస్తా. ఎందుకంటే ఒక్కొక్క సంవత్సరం మేము 20 నుంచి 30 లక్షలు ఖర్చు పెట్టిన సందర్భాలు ఉన్నాయి. ఇన్కమ్ ట్యాక్స్ వాడు వినకూడదన్న ఉద్దేశం ఈ రికార్డింగ్. ఎందుకు చెప్తున్నా అంటే అంజద్ అలీ ఖాన్ తీసుకొచ్చాం, చౌరస్యా హరిప్రసాద్ చౌరస్యాని తీసుకొచ్చాం.
హరిప్రసాద్ చౌరాసియా.
తర్వాత అలా మహానుభావులు నేషనల్ స్టార్స్ అందరినీ తీసుకొచ్చాం. మా పిల్లలు they are committed, మా కోడళ్ళు they are committed, my grandchildren they are committed. We pay 1.5 lakhs ఇస్తాం ఆ కుర్రాడికి. We can see our Srinivas in that boy.
Understand? So మార్చి 17 ఈ సంవత్సరం అవార్డు, 20వ అవార్డు ఆగస్టు 12న ఇస్తాం.
ఓకే.
సో 20 సంవత్సరాలు క్రమం తప్పకుండా ఈ దేశంలో ఉన్న అందరూ గొప్ప నటులు, సినిమా నటులు, అందరూ గొప్ప దర్శకులు, అందరూ గొప్ప వాళ్ళు మా ఫంక్షన్కి వచ్చారు. అందరూ కళ్ళనీళ్ళు పెట్టుకోకుండా వెళ్ళలేదు. అందరూ అందరూ. జయా బచ్చన్ వచ్చింది, హేమమాలిని వచ్చింది, వీళ్ళు వచ్చి మృణాల్ సేన్ వచ్చాడు, హరిప్రసాద్ చౌరసియా వచ్చాడు, జావేద్ అఖ్తర్ వచ్చాడు, ఓ you name it, Vinod Khanna వచ్చాడు, అందరూ అందరూ వచ్చారు, అందరూ వచ్చారు. నసీరుద్దీన్ షా వచ్చాడు. రాని వాళ్ళు ఎవరు లేరు. షబానా ఆజ్మీ వచ్చింది, మన వాళ్ళు సుబ్బరామరెడ్డి గారు వచ్చారు, దాసరి నారాయణ గారు వచ్చారు, నా మొదటి ఫంక్షన్కి అక్కినేని నాగేశ్వరరావు వచ్చారు, రామానాయుడు గారు వచ్చారు, అపర్ణాసేన్ వచ్చింది, అందరూ వచ్చారు.
Yeah.
Everybody participate. Jaya Bachchan చాలా ఇమోషనల్గా మాట్లాడింది, అవన్నీ ఉన్నాయి.
Yeah.
You can see them on internet.
Okay.
It's all right, now it's part of our life. Thank God my children follow it. నేను ఇంక కొంచెం దూరంగా వచ్చే ఇప్పుడు వయసు వల్ల కారణం, ఇంకో కారణమైనా నేను ఎక్కువ కల్పించుకోను. బట్ అది ఒక రొటీన్లో పడిపోయింది, మా పిల్లలు చేసుకెళ్ళిపోతారు.
బట్ మీకు ఆ థాట్ ఎందుకు వచ్చిందండి అలాంటిది ఒకటి పెట్టాలి అని?
ఈ థాట్ కూడా నాది కాదు, మా పెద్ద అబ్బాయిది.
ఓకే.
5 ఏళ్ళు ఆగాం, 5-6 ఏళ్ళు ఆగాం. 92లో పోయాడు, 98లో ప్రారంభించాం. సో we thought బతుకుంటే ఆ కుర్రాడు ఏం చేసేవాడు, భారతదేశంలో ఎక్కడైనా ఏ కుర్రాడైనా ఆ పని చేస్తూ ఉంటే ఆ కుర్రాడికి ఎవడు పిలిచి అతనికి డబ్బిస్తారు, మెచ్చుకుంటారు, ఎవరు సన్మానం చేస్తారు?
యా.
మృణాల్ సేన్ సన్మానం చేస్తాడు, తర్వాత నసీరుద్దీన్ షా సన్మానం చేస్తాడు, గౌతమ్ ఘోష్ సన్మానం చేస్తాడు. వాళ్ళు అతని మీద ఆ షాల్ కప్పుతూ వాళ్ళకి తీసుకొచ్చి ఆ షీల్డ్లో తీస్తుంటే ఆమీర్ ఖాన్కి ఇచ్చాం మేము. ఆమీర్ ఖాన్ పుచ్చుకున్నాడు, దోబికా జమాను దోబికా జమీన్ ఏదో చేశాడు పిక్చరు తీసుకున్నాడు, కళ్ళనీళ్ళు పట్టుకు ఏడ్చాడు Aamir Khan.
Yeah. Wow.
కళ్ళనీళ్ళు, కె బాలచందర్ గారు ఆ రోజు ఉన్నారు, ఆమీర్ ఖాన్ కళ్ళనీళ్ళు పెట్టుకోవడం ఇంటర్నెట్లో పెద్ద స్టోరీ ఆ రోజుల్లో. ఎందుకంటే they were touched, they were touched.
Yeah.
ఇది young boy, a faceless boy who would have become a good director had he lived, could not. And a similar young man was selected in the country and he was felicitated by none other than the best people in the country. They celebrated. It was a very, very emotional moment and we all like it, enjoyed.
Yeah. He's still living in everybody.
Absolutely, we enjoyed. We enjoyed. నేను చెప్తుంటాను, మొన్న ముందు రోజుల్లో చెప్దాం అనుకున్నాం, బాబు this is not a pathetic సభ కాదు బాబు, it's a celebration of somebody success. స్లోగా వాళ్ళకి అలవాటైంది. అది టైం పాసెస్ కొంచెం ఈ మెలోనెస్ తగ్గింది.
Yeah.
Now it's all it goes.
Yeah.